బాగానే ఉంది.
అంకుల్, మీ పేరేంటి?
రామ.
ఇంటి పేరేంటి?
బాణోత్ రామ.
ఏ ఊరు మీది?
లక్ష్మీ
లక్ష్మీనారాయణ
ఆ, ఏ మండలం?
ఇల్లందు.
ఓకే. మీ తోటకు ఏ మందు కొట్టారు మీరు?
ఇది five G five G
five G,
Alexa
Alexa Alexa
ఇది అలెక్సా. ఆ, ఈ మందు మీరు కొట్టక ముందు పంట ఎట్లున్నది, కొట్టిన తర్వాత ఎట్లున్నది?
కొట్ట ముందు అంతగానే ఏం లేదు, కొట్టిన తర్వాత రిజల్ట్ మంచిగా వచ్చింది.
ఆ,
పాడు చేసిన తర్వాత కొట్టినాము, ఒక దమ్ము వచ్చేసింది రిజల్ట్.
ఆ, ఓకే ఓకే. పూత కాత కొత్త చిగుర్లు ఆ, రావడం, తర్వాత ఇగో ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా గనుపులు దగ్గర దగ్గర రావడం, పూత మంచిగా రావడం మంచిగా వచ్చిందా?
ఇది కొట్టిన తర్వాతనే మంచిగా వచ్చింది.
ఓకే. ఎన్ని ఎకరాలకు మీరు కొట్టిరు ఈ మందు?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలకు. ఈ మందు కొట్టి దగ్గర దగ్గర ఎన్ని రోజులు అవుతుంది?
ఇది కొట్టి దాదాపు పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అవుతుంది. Okay, good. ఇప్పుడు మీకు అంటే ఈ ఈ ఇప్పుడు ఫస్ట్ స్టెప్ పడ్డది కదా ఈ మందు కొట్టక ముందు, ఫస్ట్ స్టెప్ అంటే ఇగో ఈ కాయలు పడ్డాయి కదా, మళ్ళీ ఇప్పుడు మీకు ఈ సెకండ్ స్టెప్ పడ్డట్టేనా ఇది కొట్టినాక?
ఇది కూడా పడ్డట్టే, మరి పడ్డట్టే పడ్డట్టే.
సెకండ్ స్టెప్ పడ్డట్టేగా. ఉమ్. తర్వాత ఈ మందు కొట్టిన తర్వాత నీకు దోమలు కానీ ఎర్రనల్లి పసుపు నల్లి కానీ ఏమైనా కనబడ్డాయా?
అంతకుముందు కనబడ్డా, ఇది కొట్టిన తర్వాత ఏం లేకుండా పోయింది.
ఏమీ లేవు. సో రిజల్ట్ అయితే మీకు మంచిగా ఉంది కదా, రైతులందరూ కొట్టుకోవచ్చుగా ఈ మందు.
మంచిగా ఉంది, మంచిగా ఉంది రిజల్ట్. ఇది మంచిగా కొట్టుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ఇంకా ఇంకా మీరేమేం గమనించారు ఈ మందు కొట్టిన తర్వాత?
ఇది మందు కొట్టిన తర్వాత నల్లి పోయింది, దోమ పోయింది, ఈ ఇగురు మంచిగా రావటము, ఈ కొమ్మలు కూడా సైడ్ కొమ్మలు ఇర రావటం మంచిగా ఉంది.
ఆ, ఆ, ఆ. ఓకే. ఈ ఈ మందు కొట్టక ముందు కమ్ముకుందా తోట?
కమ్ముకున్నాయి.
అంటే ఇప్పుడేమో మొత్తం కమ్ముకొని ఉంది కదా.
అంతగా అంతకుముందు లేదు లేదు మంచి కొమ్మ సైడ్ కొమ్మలు మంచిగా వచ్చినాయి.
లేదు, ఇది కొట్టినాక మంచిగా పక్కకు వచ్చినాయి. ఓకే ఓకే ఓకే. ఇది రైతు సోదరులు అయితే కొట్టుకోవచ్చు కదా.
మస్తు. ఇది ఇది దీనికంటే మించింది మందే లేదు.
Okay, thank you thank you.
ఏమన్నా పురుగు ఉన్నట్లున్నాయి.